Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన అలేఖ్య పక్కా ప్లాన్తో ఆనంది ఆదిత్య శోభనాన్ని ఆపేయడానికి, ఇక ఇలా శ్రీనుతో అలేఖ్య శోభనం ఆగిపోవడానికి ఈ రోజైతే జీవన అలేఖ్య పక్కా ప్లాన్ వేసుకుంటారు. ఆ ప్లాన్ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఆనంది ఆదిత్య చాలా సరదాగా ఉండడం చూసి శశికాంత్ అయితే సునంద దగ్గరికి వెళ్ళి, సునంద, ఈరోజు మన కొడుకు కోడలు ఎంత హ్యాపీగా ఉన్నారో తెలుసా, వాళ్ళని చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే, అవునా, ఇక నీకో విషయం చెప్పాలండి, ఈసారి ఎవరికి తెలియకుండా రేపు నైట్ ఇక వాళ్ళిద్దరికీ శోభనం జరిపించబోతున్నాను. పూజారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం కూడా పెట్టాను. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. ప్రతిసారి ఇలా అందరి సమక్షంలో ఇక ఘనంగా చేయాలనుకుంటే ప్రతిసారి క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి ఈసారి ఎవరికి చెప్పకుండా తెలియకుండా ప్లాన్ ఏర్పాటు చేశానండి అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే శశికాంత్తో. అప్పుడే ఇక శశికాంత్ అయితే, అవునా సునంద, ఇక నువ్వు వాళ్ళను ముందుగానే అర్థం చేసుకుని ఇలా ఏర్పాటు చేసావా, నాకు చాలా సంతోషంగా ఉంది. సరే, నువ్వనుకున్నట్టే ఎవరికి చెప్పకుండా రేపు నైట్ వాళ్లకు శోభనం జరిపించేద్దాం, వాళ్ళకు కూడా ఉదయాన్నే చెప్దాం, ఇప్పుడు వద్దులే అని చెప్పి ఇలా శశికాంత్ సునంద అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరి మాటలైతే జీవన చాటుగా వినేస్తుంది. ఇంత పని చేస్తారా, మళ్ళీ ఆనందికి ఆదిత్యకి శోభనం ఏర్పాటు చేస్తారా, ఇప్పటికీ 3 సార్లను శోభనాన్ని చెడగొట్టేశాం, ఈసారి కూడా ఏదో ఒకటి చేసి వీళ్లకు శోభనం జరగకుండా చేయాలి అని చెప్పి జీవన శశికాంత్ సునంద మాటలు చాటుగా విని వెంటనే అలేఖ్యకు చెప్పాలి అని ఇక ఫోన్ పట్టుకోగానే అలేఖ్యే కాల్ చేస్తుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది, అలేఖ్య ఇక నీకో విషయం చెప్పాలి అని ఇక ఇక్కడ జీవన, అక్కడ ఇక జీవనకు ఒక విషయం చెప్పాలని అలేఖ్య ఇద్దరు కూడా ఇలా ఒకరికొకరు అనుకుంటూ ఉంటారు. ముందుగా నువ్వు చెప్పు జీవన, ఏం జరుగుతుంది అక్కడ అని ఇక అలేఖ్య అడగడంతో ఇక్కడ చాలా ఘోరం జరిగిపోతుంది. ఆనందికి ఆదిత్యకు ఎవరికి తెలియకుండా మా అత్తయ్య సునంద గారు శోభనం ఏర్పాటు చేశారు, రేపు నైటే వాళ్ళ శోభనం అని ఇక జీవన అంటూ ఉంటుంది. అది విన్న ఇక అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జీవన నువ్వు అనేది, నా శోభనం ఆదిత్య శోభనం ఒకే రోజా అని ఇక అంటూ ఉండగా, నీ శోభనం ఆదిత్య శోభనం కాదు, ఆదిత్యకు కుట్టితో నీకు శ్రీనుతో ఇద్దరికి ఇక శోభనం ఒకే రోజు. ఇప్పుడు ఎలా ఇక ఆదిత్య శోభనాన్ని ఎలా ఆపాలి, నా శోభనాన్ని శ్రీనుతో ఎలా ఆపుకోవాలి అని చెప్పి ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అలేఖ్య, నేనున్నాను కదా, రేపు ఎలాగైనా ఆనంది ఆదిత్యల శోభనం ఆపడానికి నువ్వే ఒక పని చేయాలి. ఇక వాళ్ళ శోభనం ఆపేస్తే మీ శోభనం కూడా జరగదు, ఎందుకంటే ఆపేది నువ్వే కదా అని చెప్పి ఇలా జీవన అయితే అంటూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఇక ఏం చెయ్యాలి చెప్పు జీవన, ఇక నేను నా ఆదిత్యను ఇక ఎలాగైనా కాపాడుకుంటాను, నా ఆదిత్య కోసం నేను ఏదైనా చేస్తాను, చెప్పు జీవన అని చెప్పి అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే ఇలా ఫోన్లో చెప్తూ ఉంటుంది, రేపు ఎలాగైనా ఇక శోభనానికి రెడీ అవుతున్నట్టు నటించి శోభనం ఇంకా మరి కొద్దిసేపట్లో మొదలవుతుందనగానే నువ్వు ఇక ఇలా డోర్ నుండి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చేసేయ్. ఇక నేను కొంతమంది రౌడీలను ఏర్పాటు చేస్తాను. శ్రీనుగాడు ఇక నిన్ను డబ్బు కోసం అమ్మేస్తున్నాడని ఇక నువ్వు పోలీసులకు చెప్పు. అప్పుడే ఆ పోలీసులు అసలు నువ్వు ఎవరు అని అన్ని విషయాలు నిన్ను అడుగుతారు. అప్పుడు నువ్వు ఆదిత్యకు కాల్ చేయమని, ఆదిత్య నా బాయ్ ఫ్రెండ్ అని ఆదిత్య డీటెయిల్స్ చెప్పు. నన్ను కాపాడేది ఇప్పుడు ఆదిత్య మాత్రమే. నా భర్త నన్ను పెళ్లి చేసుకుని ఇక నన్ను ఇలా వేరే రౌడీలకు అమ్మాలని చూస్తున్నాడు ఇక అని చెప్పి ఇక నువ్వు ఎలాగైనా శ్రీనుని పోలీసులకు పట్టించి ఇక మీ శోభనం ఇటు ఇక ఆనంది ఆదిత్య శోభనాన్ని ఆపేయాలి. ఇక నువ్వు గుమ్మం నుండి నేరుగా బయటకు రావాలి ముందుగా, తర్వాత పరిగెత్తుకుంటూ నేరుగా పోలీస్ స్టేషన్కి రావాలి, అర్థమైంది కదా అని చెప్పి జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే సరే జీవన, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇది వర్కౌట్ అవుతుందంటావా అని ఇక అలేఖ్య అనడంతో తప్పకుండా అలేఖ్య, నువ్వు గట్టిగా అనుకుంటే ఏదైనా చేయగలవు, నీ ఆదిత్య నీకు కావాలంటే నువ్వు ఇలా చెయ్యక తప్పదు అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. ఇక ఇలా శోభనానికి ఇక్కడ సునంద శశికాంత్ వీళ్ళైతే ఏర్పాటు చేస్తూ ఉంటారు ఆనంది ఆదిత్యకు. ఇక్కడ గంగవ్వ అయితే బస్తీలో కొంతమంది ఆడవాళ్లను రమ్మని చెప్పి అలేఖ్యను రెడీ చేయమని చెప్తుంది. ఇక మాతో పెట్టుకుంటుందా ఆ పిల్ల, ఎలాగైనా ఈరోజు శ్రీనుగానికి ఆ పిల్లకు శోభనం జరిగేలా మేం చేస్తాం అవ్వా అని చెప్పి ఆ బస్తీ ఆడవాళ్ళైతే ఇలా ఇక చిలకమ్మని రెడీ చేస్తూ ఉంటారు శోభనానికి. ఇక చిలకమ్మ అయితే మీరు ఎంత రెడీ చేసినా నాకు శ్రీనుకు ఇక శోభనం జరగదు. ఇక నేను జీవన చెప్పిన ప్లాన్ ఉంది కదా, ఎలాగైనా తప్పించుకొని ఈరోజు ఈ శ్రీను గారిని పోలీసులకు పట్టిస్తాను. ఇక నన్ను వేరే వాళ్లకు అమ్మాలని చూశాడని ఇక ఇలా నేను వెంటనే వీడి మీద కేసు పెట్టి వీడిని ఇక లోపల వేయిస్తాను, ఎప్పటికీ బయటకు రాకుండా చేస్తాను, నా ఆదిత్యకు ఆనందికి శోభనం జరగకుండా ఆపేస్తాను అని ఇక తన మనసులో అనుకుంటూ ఇక వాళ్ళు రెడీ చేస్తూ ఉంటే రెడీ అవుతూ ఉంటుంది. ఇక చిలకమ్మ అయితే ఇంతలోనే గంగవ్వ అయితే చిలకమ్మని రెడీ చేశారు కదా, ముహూర్తం టైం అవుతుంది పదండి అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక అందులో ఒక ఆవిడైతే ఇక ఎవరికి శోభనం జరిగినా మనం గుడికి వెళ్ళి ఇలా నాగుల పంచమి రోజు ఇలా నాగుపాముకు పాలు పోస్తాం కదా, ఇక అలా చేస్తే అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. కాబట్టి ఆ నాగదేవత దగ్గరికి ఒకసారి శ్రీనుని చిలకమ్మని తీసుకెళ్ళి ఇక పాలు పోయించాలి అని ఇక అందులో ఉన్న ఒక ఆవిడ చెప్తుంది. దాంతో ఇక గంగవ్వ అయితే సరే అని చెప్పి చిలకమ్మని ఇక శ్రీనుని ఇక వాళ్ళతో పాటు వీళ్ళందరినీ కూడా అక్కడికి పంపిస్తుంది గంగవ్వ అయితే. ఇక అలికైతే బ్రతికిపోయాను, నాకు తప్పించుకోవడానికి మంచి దారి దొరికింది అని ఇక చిలకమ్మ అయితే అక్కడికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి నాగుల పంచమికి ఇక ఇలా నాగుపాముకు పాలు పోస్తూ అందరూ కూడా ఇలా ధ్యానంలో ప్రార్థిస్తూ ఉంటారు. ఇక అందరూ కళ్ళు మూసుకున్నారా లేదా అని చిలకమ్మ చూస్తూ ఉంటుంది. ఇక్కడ ఇక సునంద అయితే తన కోడలికి జాగ్రత్తలు చెప్పి లోనికి పంపిస్తుంది. ఆదిత్య ఆనంది ఇక ఇద్దరు కూడా ఒక్కటవుదామని ఇక ఇలా రెడీగా ఉంటారు. ఇక ఇంతలోనే ఇక్కడ చిలకమ్మ అయితే అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నారని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. కొద్ది దూరం వెళ్ళాక జీవన పంపించిన రౌడీలు ఇక ఇలా చిలకమ్మ వెంట పడతారు. చిలకమ్మ ఇక నేరుగా అక్కడ పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఎందుకంటే ఈ రౌడీలు వెంటబడడం మాత్రమే, కానీ చిలకమ్మను టచ్ చేయరు. ఎందుకంటే వీళ్ళు పంపించిన రౌడీలే కదా, చూడ్డానికి అలా వెంటబడుతున్నట్టు కనిపించాలి అంతే. ఆ శ్రీనుగాడు ఇలా నన్ను అమ్మేస్తున్నాడు వాళ్లకు అని చెప్పి ఇక ఇలా ఆ రౌడీలను ఏర్పాటు చేస్తుంది జీవన అయితే. ఇక ఇలా ఏడ్చుకుంటూ ఇక అలేఖ్య అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అప్పుడే ఇక పోలీసులు అయితే ఏంటమ్మా ఏమైంది, ఇంత అర్ధరాత్రి నువ్వు ఇలా ఏడ్చుకుంటూ పోలీస్ స్టేషన్కి వచ్చావేంటి అని ఇక అక్కడ ఉన్న కానిస్టేబుల్ అడుగుతూ ఉండగా అప్పుడే ఇక అలేఖ్య అయితే నా భర్త మంచివాడు కాదు, నా భర్త నన్ను వేరే వాళ్లకు అమ్మాలని చూశాడు, ఇక నేను అందుకే వాళ్ళ నుండి తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వచ్చాను, ఎలాగైనా మీరే నన్ను కాపాడాలి సార్ అని ఇక ఇలా దొంగ నటన నటిస్తూ ఏడుస్తూ ఉంటుంది అలేఖ్య అయితే స్టేషన్కి వెళ్ళి. అప్పుడే ఇక అక్కడ ఉన్న పోలీస్ అయితే ఇక నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, మీ చుట్టాలు కానీ మీ అమ్మా నాన్నలు కానీ ఎవరైనా ఉంటే చెప్పు, వాళ్లకు నీకు ఇక ఇలా జరిగిందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాము అని ఇక పోలీస్ అయితే అడుగుతూ ఉంటాడు అలేఖ్యను. దాంతో ఇక అలేఖ్య అయితే Aditya address, Aditya phone number అన్నీ కూడా చెప్తుంది. ఇక పోలీస్ అయితే వెంటనే ఇక ఆదిత్యకు కాల్ చేస్తాడు. మీరు ఆదిత్యనే కదా, ఇక ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఇక మీ లవర్ అలేఖ్యకు చాలా ఘోరం జరిగింది, ఇక వేరే అతను పెళ్లి చేసుకుని తనను వేరే వాళ్లకు అమ్మాలని చూశాడు, ఇక తను తప్పించుకొని ఇప్పుడు స్టేషన్కి వచ్చింది, మీరు వెంటనే ఇక్కడికి రండి సార్ అని చెప్పి ఇక అలేఖ్య మాటలు నమ్మి ఆ పోలీస్ అయితే ఇక అదే అర్ధరాత్రి ఆదిత్యకు కాల్ చేస్తాడు. ఇక్కడ ఆదిత్య ఆనంది నెమ్మదిగా ఇక కలవబోతూ ఉండగా ఇంతలోనే కాల్ వస్తుంది. ఇక కాల్ లిఫ్ట్ చేసి ఏంటి ఇలా జరగడం ఏంటి, అలేఖ్యను శ్రీనుగాడు అమ్మేయాలనుకోవడం ఏంటి, శ్రీను అలాంటి వాడు కాదు, ఎందుకని ఇలా చేశాడు అని చెప్పి వెంటనే ఇక శోభనం ఆపేసుకొని ఆనంది ఆదిత్య అయితే చాలా హడావిడిగా అదే నైటు అక్కడే ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక వెళ్ళేసరికి అలేఖ్య అయితే చాలా ఏడుస్తూ జరిగిన విషయం మొత్తం కూడా ఆదిత్యకు చెప్పుకుంటూ ఉంటుంది. చూసావా అది శ్రీను మంచివాడని చెప్పి పెళ్లి చేసుకోమన్నావు, నేను పెళ్లి చేసుకుని వాడితో ఇష్టం లేకపోయినా బాగానే ఉంటున్నాను, కానీ ఈ రోజు నాకు వాడు డబ్బు కోసం నన్ను అమ్మేయాలని చూశాడు, వాడికి డబ్బు కావాలి నేను కాదు, ఇక ఆ రౌడీలను నా వెంటబడేలా చేసి నన్ను పట్టుకొని ఇక వేరే దేశం అమ్మాలని చూశాడు ఆ శ్రీనుగాడు అని ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక ఇలా అలేఖ్య ఆదితో ఇంతలోనే చిలకమ్మ ఎక్కడికి వెళ్ళింది, ఇక్కడే ఉంది కదా ఇంతసేపు మాతో పాటు ఇక ఈ నాగుల దేవత దగ్గరికి వచ్చింది, ఇంతలోనే మాయమైపోయిందేంటి అని ఇక శ్రీను అయితే అదే అర్ధరాత్రి చిలకమ్మను వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే పోలీసులు అయితే ఇక శ్రీనును పట్టుకొస్తారు. ఇక అలేఖ్య ముందు తీసుకొచ్చి తనేనని భర్త శ్రీను ఇతనే కదా అని ఇక అంటూ ఉండగా అవును శ్రీను నా భర్త తనే, నన్ను అమ్మేయాలని చూశాడు, ఇక నాకు ఇష్టం లేకున్నా ఇక వేరే వాళ్లకు ఇలా అమ్మాలని చూశాడు, తనని వదిలిపెట్టద్దు సార్, తనని స్టేషన్లో వెయ్యండి అని ఇక అలేఖ్య అయితే కంప్లైంట్ ఇస్తుంది శ్రీను మీద.
అప్పుడే ఇక శ్రీను అయితే ఏంటి చిలకమ్మ ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను ఇక వేరే వాళ్లకు అమ్మేయాలనుకోవడం ఏంటి, ఈరోజు నీకు నాకు శోభనం, ఇక శోభనానికి మనం రెడీ కూడా అయ్యాము, ఇక ఒక్కసారి నాగదేవత దగ్గరికి వచ్చి ఇక వెళ్ళిపోదామనుకున్నాము, కానీ ఇలా మారిపోయావేంటి, ఇలా మాట్లాడుతున్నావు, నేనెందుకు అమ్ముతాను నిన్ను అని ఇక ఇలా అంటూ ఉంటాడు శ్రీను అయితే. అప్పుడే ఇక అలిక్ అయితే వాడు చాలా మోసగాడు సార్, ఇక నేను మంచివాడు అనుకొని పెళ్లి చేసుకున్నాను, ఇక వాళ్ళ అవ్వ ఇతను ఇద్దరు కలిసి నన్ను అమ్మేసి డబ్బు తీసుకొని వాళ్ళు ఇక ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళ మాటలు కూడా నేను విన్నాను, ఎలాగైనా నేను తప్పించుకోవాలనే మీ దగ్గరికి వచ్చాను, ఇప్పుడు ఇక మీరే మమ్మల్ని కాపాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది అలేఖ్య అయితే పోలీసులతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి శ్రీను ఏంట్రా ఇది, ఇక నువ్వు అలేఖ్యను బాగా చూసుకుంటావనుకున్నాను, ఇలా వేరే వాళ్లకు అమ్మేసి డబ్బుతో ఇక నువ్వు సంతోషంగా ఉండాలనుకుంటావా, అసలు నువ్వేంట్రా ఇలా ప్రవర్తిస్తున్నావు అని ఇక ఆదిత్య కూడా శ్రీనుని అపార్థం చేసుకుంటాడు అలేఖ్య మాయమాటలు విని. అప్పుడే ఇక ఆనంది మాత్రం లే అండి, శ్రీను అలాంటివాడు కాదు, శ్రీను ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, శ్రీను చిన్నప్పటి నుండి నాకు తెలుసు అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇక్కడ ఏదో పొరపాటు జరిగిందండి, శ్రీను అలాంటి వాడు కాదు, పాపం శ్రీనుని ఏమీ అనొద్దు అని ఇక ఆనంది అయితే బ్రతిమాలుతూ ఉంటుంది ఆదిత్యను. అయినా కూడా ఆదిత్య అయితే లేదు ఆనంది, ఇక నీ మాటలు నమ్మే ఇక నేను అలేఖ్యను శ్రీనుకి అప్పగించాను, కానీ వాడు వేరే వాళ్లకు అమ్మాలని చూస్తున్నాడా, ఇక ఇలా అమ్మాలనుకున్న ఆ రౌడీలు కూడా అదిగో పక్కనే ఉన్నారు, ఇక వాళ్ళను కూడా పోలీసులు పట్టుకున్నారు, ఇక ఇప్పుడు ఎలా నేను శ్రీనుని నమ్మాలి, నువ్వంటే నీ చిన్నప్పటి ఫ్రెండ్ కాబట్టి వాడి మీద నమ్మకంతో నమ్మావు, ఇక నేను ఎలా నమ్ముతాను, సరైన సాక్ష్యాలు ఉన్నాయి కదా అని ఇక ఆదిత్య అయితే చాలా కోపడుతూ ఉంటాడు శ్రీను మీద. అప్పుడే ఇక శ్రీను అయితే ఈ చిలకమ్మ ఎలాగైనా నా శోభనాన్ని ఆపేసి ఇటు ఇక మా అమ్మాడి శోభనం కూడా ఆపాలనే ఈ చిలకమ్మ ఇదంతా నాటకం ఆడుతుంది, ఇక నన్ను పోలీసులకు పట్టించాలని పక్కా ప్లాన్తోనే ఉంది అని ఇక ఇలా శ్రీనుకైతే అర్థమైపోతుంది. ఏంటి చిలకమ్మ ఎందుకు ఇదంతా చేస్తున్నావు, నేనంటే నీకు ఇష్టం లేదని నాకు కూడా తెలుసు, కానీ నేను నిన్ను ఎలా అమ్ముతాను, నువ్వు నాకు భార్యవు, ఎవరైనా భార్యను అమ్ముకోరు కదా, నా మనసత్వం ఎలాంటిదో నీకు తెలియదా, ఇక నేను నువ్వు ఎన్ని తిట్టినా కూడా నేను భరిస్తూ ఇక మా అవ్వను తిట్టుకుంటూ నిన్ను దగ్గరికి తీసుకునేవాడిని, ఎలాగైనా ఇక నీ మనసు మార్చి నీ మనసులో నాకు ప్రేమ కలిగేలా చేసుకోవాలి అని ఇక నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, అవన్నీ కూడా మర్చిపోయి ఈ రోజు నన్ను ఇలా పోలీసులకు అప్పగించేస్తావా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎందుకు ఇలా చేశావు అని ఇక ఇలా శ్రీను అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు చిలకమ్మనైతే. అప్పుడే ఇక చిలకమ్మ అయితే లేదు, నువ్వు మీ అవ్వ ఇద్దరు కూడా నన్ను చాలా వేధిస్తున్నారు, ఇక నేను మీ ఇంట్లో ఉండలేను, ఇక నువ్వు నన్ను విడిపోవాలంటే నువ్వు స్టేషన్లో ఉండాల్సిందే, ఇక నువ్వు ఎప్పటికీ ఇక్కడే ఉండాలి, ఇక నువ్వు నాకు భర్తగా అవసరం లేదు, నువ్వు చాలా మంచివాడు అనుకొని ఆదిత్య చెప్పాడని నిన్ను పెళ్లి చేసుకున్నాను, అంతేకాని ఈరోజు ఇక నాకు ఇంత ద్రోహం చేయాలనుకున్నావు, నన్ను శాశ్వతంగా వేరే వాళ్లకు అప్పగించి డబ్బు తీసుకోవాలనుకున్నావు, ఇక నేను నమ్మను నిన్ను అని ఇక ఇలా అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. లేదు ఆదిత్య బాబు, లేదమ్మాడి, నేను అలాంటి వాడిని కాదు, నీకు తెలుసు కదా, ఈ చిలకమ్మే ఇదంతా నాటకం ఆడుతుంది, అసలు ఇలా ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదు అని ఇక శ్రీను అయితే అమ్మాడితో చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే శ్రీను చెంప పగలగొడతాడు. నోరు మీరా, ఇక చిలకమ్మ అబద్ధం చెప్పింది అనడానికి సాక్ష్యాలు ఉన్నాయి కదా. ఇక ఇలా రౌడీలు వెంటబడుతూ ఉండగా పోలీస్ స్టేషన్కి వచ్చింది. అక్కడ పోలీసులు చెప్తున్నారు ఇక్కడ రౌడీలు ఉన్నారు, ఇంకా ఏం కావాలరా సాక్ష్యాలు అని ఇక ఆదిత్య అయితే శ్రీను చెంప పగలగొడతాడు అదే పోలీస్ స్టేషన్లో. ఇక జీవన పంపించిన రౌడీలైతే శ్రీను మీద నింద మోపుతారు. అవును, ఈ శ్రీనుగాడు మాకు అప్పగించేస్తున్నాడు తన భార్యను, అందుకే మేము వాడికి డబ్బులు ఇచ్చి ఇక తన భార్య కోసం ఇలా పరిగెత్తుకుంటూ వస్తున్నాము, ఇక మా కానుండి తనను వేరే వాళ్లకు ఇక ఇలా అమ్మేయమని చెప్పాడు శ్రీనుగాడే, వాడు మంచివాడు కాదు అనిక ఆ రౌడీలు కూడా జీవన చెప్పమన్న విధంగా చెప్తూ ఉంటారు శ్రీను గురించి. అప్పుడే ఇక శ్రీను అయితే ఇదంతా ఎవరో పక్కా ప్లాన్తోనే చేశారు, ఇక నేనంటే అలేఖ్యకు ఇష్టం లేదు, అందుకే ఇదంతా చేస్తుంది, మళ్ళీ ఇప్పుడు అమ్మాడి జీవితం నాశనం చేయడం కోసం ఇక ఆదిత్య బాబుతో కలిసి అక్కడికి వెళ్తుందా, నేను స్టేషన్లో ఉంటే ఇప్పుడు అలేఖ్య ఇక ఆనంది ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది, గంగవ్వతో ఉండే పరిస్థితి లేదు, ఎందుకంటే గంగవ్వకు చిలకమ్మకు పడదు కదా, ముందుగా గంగి తనను ఇంట్లో ఉండనివ్వదు, ఇక ఇది కూడా ఇంట్లో ఉండదు, ఇక ఇప్పుడు మళ్ళీ ఆనంది జీవితాన్ని నాశనం చేయడానికి ఇది పెద్ద స్కెచ్ వేసింది అని ఇక శ్రీనుకైతే అర్థమైపోతుంది. ఎలాగైనా ఇప్పుడు నన్ను కాపాడేది ఇక లాయరమ్మ ఆనందే, ఇక వీళ్ళే ఎలాగైనా నన్ను కాపాడాలి, లేకుంటే మళ్ళీ అమ్మాడి జీవితం మొదటిలాగే అయిపోతుంది. ఇక ఇలా ఇంట్లో అడుగుపెట్టి మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య ఇక చిచ్చులు పెడుతుంది, ఇప్పుడు ఎలా మళ్ళీ ఇక మొదటికే వచ్చింది అని చెప్పి శ్రీను అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. నేను స్టేషన్కి వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ ఇక అమ్మాడి ఇంట్లో ఈ అలేఖ్య ఉండకూడదు అని ఇక ఏదో ఒకటి చేసి ఇక ఈ అలేఖ్యను అక్కడికి పంపించకుండా చేయాలి అని ఇక శ్రీను అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇలా నేను స్టేషన్లో ఉంటాను, నా భార్య నా మీద నింద మోపింది కదా లేనిపోని, ఇక నేను స్టేషన్లో ఉండడం ఇక కరెక్టు, తను ఇక ఎలాంటి తప్పు లేదు నాది అని కేసు వాపస్ తీసుకుంటే నేను బయటకు వస్తాను, కానీ నా భార్య మాత్రం నా ఇంట్లోనే ఉండాలి, ఇక ఆదిత్య బాబు ఇంటికి వెళ్ళకూడదు, ఇక ఎవరి భార్య వాళ్ళింట్లోనే ఉండాలి అని ఇక ఇలా అంటూ ఉంటాడు శ్రీను అయితే. అప్పుడే ఇక ఇలా శ్రీను అంటాడని ముందుగానే అలేఖ్య అయితే ఇక ఆది దగ్గరికి వెళ్ళి, ఆది ఇక ఎలాగైనా నువ్వు నన్ను తీసుకెళ్ళు, ఆ గంగవ్వతో నేను ఉండలేను ఆ ఇంట్లో, ఇక నేను సర్దుకోలేకపోతున్నాను, ఇక ఈ శ్రీనుగాడు ఇప్పుడు ఇక పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు, ఇక నేను ఆ ఇంటికి వెళ్తే ఆ గంగి నన్ను చంపేస్తుంది, ఎలాగైనా నువ్వే నన్ను కాపాడాలి ఆది, మీ ఇంటికి తీసుకెళ్ళు నన్ను అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆదిత్య చేతులు పట్టుకొని అలేఖ్య అయితే అప్పుడే ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది. ఇదేంటి అలేఖ్య మళ్ళీ మా ఇంటికి వస్తానంటుంది, ఇక ఇప్పుడు అత్తయ్య మామయ్య ఎవ్వరు కూడా ఒప్పుకోరు, ఇక ఇప్పుడు మళ్ళీ అలేఖ్య మా ఇంట్లో అడుగు పెడితే ఇక పరిస్థితి మళ్ళీ మొదటికే వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఇతను ఒప్పుకుంటాడా అలేఖ్యను ఇంటికి తీసుకురావడానికి అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆదిత్య అయితే ఇటు ఇప్పుడు అలేఖ్యను ఎక్కడికి వదిలేయాలి, అసలే అలేఖ్య చాలా భయంగా ఉంది, ఇక ఇప్పుడు ఆ రౌడీల నుండి తప్పించుకొని ఇప్పుడే ఇక నన్ను చూశాక ధైర్యం తెచ్చుకుంది. శ్రీను ఇలాంటి పని చేశాడు, ఇక శ్రీనుగాడు మంచివాడు అనుకున్నాను కానీ ఇలా చేయడం ఏంటి, ఇక ఇప్పుడు అలేఖ్యకు నేను మాత్రమే ఇక సహాయం చేయగలను, ఇక నేను తప్ప అలేఖ్యకు ఎవ్వరూ లేరు కదా అని ఇక తన మనసులో అనుకుంటూ అలేఖ్యను తన ఇంటికి తీసుకెళ్లాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఆనంది అయితే ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు, అలేఖ్యను మా ఇంటికి తీసుకురావాలా వద్దా అని ఆలోచిస్తున్నారు కాదు, అలేఖ్య మన ఇంట్లోకి తీసుకొస్తే అత్తయ్య మామయ్య ఒప్పుకోరు, ఎలాగైనా అలేఖ్యను మన ఇంటికి తీసుకురాకూడదు, అలేఖ్యను మా అమ్మా నాన్నల దగ్గరైనా లేకుంటే జ్యోతమ్మ ఇంట్లోనైనా ఉంచాలి, కానీ మన గెస్ట్ హౌస్లోనైనా మన ఇంటికి మాత్రం వద్దండి, మళ్ళీ గొడవలు అవుతాయి. ఇక అలేఖ్య ఇంకా నీ మీద ప్రేమ అలేఖ్యకు తగ్గలేదు అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్య కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అలేఖ్యను అడుగుతూ ఉంటాడు, ఏంటి అలేఖ్య ఇప్పుడు ఇక నువ్వు గెస్ట్ హౌస్లో ఉండడానికి ఓకేనా, లేకుంటే ఇక ఆనంది వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర ఉంటావా, గంగవ్వ ఇంట్లో ఉండనంటున్నావు కదా చెప్పు, ఇక నీ ఇష్టానికే వదిలేస్తున్నాను అని ఇక ఆదిత్య అనడంతో అప్పుడే ఇక దొంగ కన్నీళ్లు కార్చుకుంటూ నేను ఎవరి దగ్గరికి రాను, ఎక్కడ ఉండను, నేను ఎక్కడికైనా వెళ్ళి చచ్చిపోతాను అని ఇక ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఎలాగైనా మళ్ళీ ఆది ఇంట్లో అడుగు పెట్టాలనేదే ఇక అలేఖ్య ప్లాను. కాబట్టి ఎలాగైనా ఆదిత్య మనసు కరిగేలా చేయాలని ఇలా దొంగ నాటకం ఆడుతుంది ఇక అలేఖ్య అయితే. అప్పుడే ఇక చూడు ఆనంది ఎలా ఏడుస్తుందో, ఇప్పుడు మనం తప్ప తనను ఎవరు చూసుకోగలరు, ఇక మన ఇంట్లో 2-3 రోజులు ఉన్నాక తర్వాత గెస్ట్ హౌస్లో కానీ ఇక మీ అమ్మా నాన్నల దగ్గర కానీ ఉండమని చెప్తాం. ఇంతలోనే ఇక శ్రీను ఏ తప్పు చెయ్యలేదని ఇక నిరూపిస్తానని అంటున్నావు కదా మీ జ్యోతమ్మ ద్వారా, శ్రీను ఇలా చెయ్యకుండా ఉంటే మళ్ళీ ఇక శ్రీనుతో కలిసి సంతోషంగా ఉంటుంది, ఇదంతా అలేఖ్య చేసిందని ఎలా నిరూపిస్తావో నిరూపించు అని ఇక ఇలా ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఇక ఆనందితో అప్పుడే ఇక ఆనంది అయితే ఇలా ఒక్కరోజని చెప్పి ఎన్ని రోజులు ఉంటుందో ఏమో, ఇక మళ్ళీ తనను ఇంట్లో నుంచి పంపించడం చాలా కష్టం, అత్తయ్య మావయ్య మళ్ళీ ఇక దీనివల్ల డిస్టర్బ్ అవుతారు, ఇప్పుడు ఏం చేయాలి ఏమో, ఇక ఆదిత్య నేను సంతోషంగా కలుసుందామనే లోపే మళ్ళీ అలేఖ్య ఇంట్లో అడుగు పెట్టబోతుంది, అలేఖ్య ఎంట్రీ ఇవ్వబోతుంది ఇంటికి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. మళ్ళీ ఇక ఆ అర్ధరాత్రి ఇక ఆనంది ఆదిత్య శోభనం ఆగిపోవడమే కాదు, బయటకు వచ్చి ఆనంది ఆదిత్య నేరుగా అలేఖ్యను ఇంటికి తీసుకొని వస్తారు. దాంతో ఇక ఇంట్లో ఉన్న సునంద, శశికాంత్, చైతన్య అయితే షాక్ అవుతారు.
ఏంటి ఇక అలేఖ్యను మళ్ళీ ఇంటికి తీసుకొస్తున్నారేంటి అన్నయ్య వదినే అని ఇక వాళ్ళైతే షాక్లో ఉంటారు. ఇక అప్పుడే ఆనంది ఆదిత్య అయితే ఇక శ్రీను ఇలా అలేఖ్యను అమ్మబోయాడు రౌడీల పెట్టి, ఇక రౌడీలకు ఇలా అమ్మాలని చూశాడు. అప్పుడే ఇక అలేఖ్య స్టేషన్కు వెళ్ళి ఇక శ్రీను మీద కంప్లైంట్ ఇచ్చి శ్రీనుని లోపలేయించింది. ఇక ఇప్పుడు అలేఖ్యకు ఎవ్వరు లేరు కాబట్టి మళ్ళీ మన ఇంటికే తీసుకొచ్చాము అని ఇక అవన్నీ విషయాలు కూడా ఆనంది ఆదిత్య సునంద శశికాంత్కు చెప్తూ ఉంటారు. అది విని ఇక వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అలేఖ్య ఇంకా మారలేదు, ఆదిత్యను దక్కించుకోవడం కోసమే ఇదంతా అలేఖ్య చేస్తుంది అని ఇక సునందకు శశికాంత్కు అర్థమైపోతుంది. మరిక ఆనంది శ్రీను ఏ తప్పు చెయ్యలేదు, ఇదంతా అలేఖ్య చేసిందని ఇక జ్యోతమ్మతో కలిసి ఎలా నిరూపించబోతుంది, మరిక అలేఖ్యను మళ్ళీ తన ఇంట్లో నుంచి శ్రీను దగ్గరికి ఎలా పంపించబోతుంది అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.